Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు యవక్రుడి దగ్గరకు ఇంద్రుడు ఒక ముసలివానిలా వచ్చి తను పెద్ద సముద్రాన్ని పిటికెడు మట్టితో ఆపాలి అంటే ఒక ఆనకట్టలాగా వేయాలి అని ప్రయత్నిస్తున్నట్టు చేస్తారు. అంతేకాకుండా ఒక పెద్ద సముద్రాన్ని ఏ విధంగా పిటికెడు మట్టితో ఆపలేమో అంత పెద్ద జ్ఞానాన్ని కేవలం తపస్సు చేస్తే తపస్సు చేసి సాధిస్తే అదంత ప్రభావంగా ఉండదు అని, అర్ధం జ్ఞానమే వస్తుంది అని చెప్పడానికి ప్రయత్నిస్తారు. యవక్రుడు అయినా కానీ దాన్ని అర్థం చేసుకోడు. దాని తర్వాత తను ఇంకా తపస్సు చేస్తూనే ఉండటంతో ఇంద్రుడు దానికి మహిమరచి తనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. దాని తర్వాత యవక్రుడు ఒకసారి రైవ్య అనే ఒక మహర్షిని చాలా ఘోరంగా అవమానిస్తారు. అంతేకాకుండా తన కూతుర్ని శారీరకంగా కలుద్దాము అనే దానికి ప్రయత్నిస్తారు. తన కూతురు రైవ్యుడికి వెళ్ళి జరిగిందంతా చెప్పగా ఆయనకు చాలా కోపం వస్తుంది. దాంతో ఆయన ఒక అసురుణ్ణి సృష్టిస్తారు. దాని తర్వాత ఆ అసురుడి కుండను, కమండలాన్ని అది దొంగలిస్తుంది. అంతేకాకుండా యవక్రుణ్ణి చంపేస్తుంది. దాంతో దీన్ని చూసి భరద్వాజ మహాముని చాలా బాధపడతారు. ఆయన రైవ్యుడికి ఒక శాపాన్ని కూడా ఇస్తారు. అదేంటో తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.